బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నూట యాభై పరుగులకే ఆలౌటైంది. ఆ తర్వాత బ్యాటింగ్కు వచ్చిన ఆస్ట్రేలియా ఏడు వికెట్లు నష్టపోయి అరవై ఏడు పరుగులు మాత్రమే చేసింది. దీంతో టీమిండియా బౌలింగ్ ధాటికి ఆస్ట్రేలియా టాపార్డర్ విఫలమైంది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్. టీమిండియాలో అతడు చాలా డేంజరస్ బ్యాట్స్మన్ అని ముందే చెప్పానని గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ స్పోర్ట్స్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఇప్పుడు ఏమైంది, అతడే ఆస్ట్రేలియా కొంప ముంచాడని అన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా పేస్ బౌలర్ అయిన జస్ప్రీత్ బుమ్రా. కేవలం పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసి టీమిండియా బౌలింగ్లో కీలక పాత్ర పోషించాడు జస్ప్రీత్ బుమ్రా. టీమిండియాలో అతడు చాలా డేంజరస్ ఆటగాడని గ్లెన్ మ్యాక్స్వెల్ తెలిపాడు. దీంతో జరగబోయే సెకండ్ ఇన్నింగ్స్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని గ్లెన్ మ్యాక్స్వెల్ ఆస్ట్రేలియా ఆటగాళ్లకు సూచించాడు. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రా చాలా డేంజరస్ ప్లేయర్ అని, అలాగే అతని యొక్క కెప్టెన్సీ చాలా బాగుందని అన్నాడు.